హాయ్ అండి, రాజ్మా గ్రేవీ చేస్తున్నా. నైట్ అంతా నానబెట్టుకున్న కొద్దిగా రాజ్మా, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, ఒక క్యారెట్, ఒక టమాటో వేసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసి నాలుగు పచ్చిమిర్చీలు, ఒక నాలుగైదు ములంకాడ ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి ఓ మూడు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకొని కింద దించేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు కొర్రలు రాగి ముద్ద అయితే చేసుకుందాము. ఒక గ్లాస్ కొర్రలకి నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకుని స్టవ్ పైన పెట్టి ఒక కేజీ వచ్చాక కింద దించేసుకోవాలి. ఇదంతా కూడా చల్లగా అయిన తర్వాత లవంగా, దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని ఇలా జాలీలాగా ఉండే స్టెయినర్లో వేసుకొని పైన పిప్పంతా తీసేసి ఓన్లీ గ్రేవీ తీసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడంతా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, సోంపు, ఓ రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు ఎల్లుల్లి రెబ్బలు సన్నంగా తరిగేసుకున్నాను, కొద్దిగా ఇంగువ. అంతేనండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మిక్సీగా పట్టుకొని మనం శుభ్రంగా స్టెయినర్ చేసుకున్న రాజ్మా గ్రేవీ అంతా కూడా పోపులో వేసేసి చడి పెట్టుకోవాలి. కొర్రలు ఒక కేజీ వచ్చాక కింద దించేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలి. రాగి ముద్దకి కొర్రలతోని చాలా బాగుంటుంది. ఒకప్పుడు రాగి పిండి వేసుకున్నాను. మీరు కొర్రలు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో గ్లాసు రాగి పిండి తీసుకుంటే సరిపోతుంది. బాగా స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకొని ఒక మూడు నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలిపెట్టేయాలి. ఒక స్పూన్ నెయ్యి వేసి చక్కగా మనకి మగ్గిపోయి టేస్ట్ బాగుంటుంది. తిన్న కొలిది తినాలనిపించేలా ఉంటుంది కొర్రల రాగి ముద్ద. డైట్లో ఉండే వాళ్ళైతే ఇలా చేసుకొని చూడండి, మీరు ఎంత తిన్నే బరువు పెరగరు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కింద దించుకొని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలిపెట్టేయాలి. అప్పుడే మనకి రాగి పిండి అనేది చక్కగా మగ్గిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి పోసుకొని ఈ రాజ్మా గ్రేవీ వేసుకొని తింటే ఉంటుందండి. ఆహా, ఎంత టేస్ట్ ఉందంటే. ఈ రాజ్మా అది మనం రైస్లో అయినా కలుపుకోవచ్చు. ఇలా రాగి పిండితో తింటే డైట్ చేసే వాళ్ళకి చాలా ఆరోగ్యం, ఎక్కువసేపు ఆకలేయదు.